ఏపీలో మెగా డీఎస్సీ పరీక్షలకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఈసారి వివిధ కేటగిరీల్లో 16,347 పోస్టుల భర్తీకి డిఎస్సి నిర్వహిస్తున్నారు. స్కూల్ అసిస్టెంట్లు, ఎస్టీటీలు, భాషా పండితులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు, స్పెషల్ టీచర్లు వంటి అనేక కేటగిరీలున్నాయి. వీటిలో పోటీ స్థాయి ఎక్కువగా ఉంది. దీనికి సంబంధించిన వివరాలను ప్రభుత్వం ఇటీవల వెల్లడించింది. రాష్ట్రంలో చాలా కాలం తర్వాత నిర్వహిస్తున్న డిఎస్సికి అభ్యర్థుల నుంచి పోటీ కూడా అదే స్థాయిలో ఉంది. ఈసారి డిఎస్సి పరీక్షలకు మొత్తం 3.35 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. వారిలో చాలామంది ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు దరఖాస్తు చేసుకున్నారు. కాబట్టి మొత్తం 5.77 లక్షల దరఖాస్తులు వచ్చాయి. జూన్ 6 నుండి 30 వరకు కేటగిరీల వారీగా వారికి పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ లెక్క ప్రకారం ఈసారి మెగా డీఎస్సీలో ఒక్కో పోస్టుకు 35 మంది వరకు పోటీ పడుతున్నారు. వీరిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు సగటున 28 మంది పోటీ పడుతున్నారు. అదేవిధంగా ఎస్టీజీ పోస్టులకు ఒక్కొక్కరికి 25 మంది వరకు పోటీ పడుతున్నారు. పీజీటీ పోస్టులకు 152 మంది వరకు పోటీ పడుతున్నారు. జాతీయ స్థాయిలో వివిధ పోటీ పరీక్షల సగటుతో పోలిస్తే ఇది తక్కువగా ఉన్నప్పటికీ రాష్ట్రంలో ఇది ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. డిఎస్సి పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థుల కోసం విద్యాశాఖ ఇప్పటికే హాల్ టిక్కెట్లను విడుదల చేసింది. రాష్ట్రవ్యాప్తంగా 150 కేంద్రాల్లో పరీక్షలు నిర్వహించనున్నారు. ప్రతిరోజు ఉదయం మరియు మధ్యాహ్నం రెండు షిఫ్టులలో పరీక్షలు జరుగుతాయి. జూన్ 30న పరీక్షలు ముగిసిన తరువాత మూల్యాంకనం నిర్వహించి ఆగస్టు రెండవ వారంలో ఫలితాలు ప్రకటిస్తారు. ఎంపికైన ఉపాధ్యాయులకు వెంటనే పోస్టింగ్లు ఇచ్చి పాఠశాలలకు పంపడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది.